85,000 రైతులకు ఇప్పటి వరకు ఒక్క పెద్దపల్లి నియోజకవర్గంలో 718 కోట్ల 30 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. రైతు బీమా ఎన్నడన్నా ఒక ముఖ్యమంత్రికి ఆలోచన వచ్చిందా? రైతుకు పెట్టుబడి ఇవ్వాలి, 24 గంటల కరెంట్ ఇవ్వాలి, టైలెండ్ గ్రామాలకు నీళ్లు ఇవ్వాలి, రైతు చస్తే ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు, ఇంట్లున్న ఆడోళ్ళు పిల్లలు ఆగం కావద్దు అన్న ఆలోచన ఎవడన్నా ముఖ్యమంత్రి చేసిండా? ఇలా మీరు అడిగినరా? కేసీఆర్కి ఎవరన్నా దరఖాస్తు ఇచ్చిండ్రా? ఆయన ఇచ్చి ఆయన ఆలోచన చేసి, ఆయన ఇచ్చి ఆయనే మొత్తం ఆలోచించుకొని ఇవాళ బ్రహ్మాండంగా ఒక రైతు మరణిస్తే అది ఏ కారణం చేత చచ్చిపోయినా 5 లక్షల రూపాయలు వారం తిరగకముందే, దినవారం కాకముందే ఈ దేశంలో ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్న ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ కాదా? ఈరోజు రైతు బీమా ద్వారా మన పెద్దపల్లి నియోజకవర్గంలో 1046 రైతు కుటుంబాలకు 52 కోట్ల 30 లక్షల పంపిణీ చేసిన మాట వాస్తవం కాదా? ఇదా కాంగ్రెస్ సన్నాసులకు తెలియదా? ఇవాళ ప్రధానమంత్రి వచ్చిండు నరేంద్ర మోడీ, మరి ఆయనకి ఎవడు రాసిస్తుండో స్పీచ్లు నాకైతే తెలియదు. ప్రధాని అంటే ఆయన కొద్దిగా తెలివితో మాట్లాడాలి, మాట్లాడేటప్పుడు ఏమైనా కొద్ది ఖాయాలు ఉండాలి. ఇలా మహబూబ్ నగర్కి వచ్చిండు, ఏం మాట్లాడిండు ఎరికేనా? కేసీఆర్ అట రుణమాఫీ చేస్తా అని మాట తప్పిండు, అందుకని రైతులు చచ్చిపోయినని మాట్లాడిండు ప్రధానమంత్రి. నేను ప్రధానమంత్రిని అడుగుతున్నా, నీకేమైనా కనీసమైన ఇంగితం ఉంటే నిజంగా మీరు ప్రధానమంత్రి అయితే వెంటనే మీ వ్యాఖ్యలు ఉపసంహరించుకోండి. ఎందుకంటే మీరే ఏమంటున్నారు, రైతులు చచ్చిపోయినారు, కేసీఆర్ రైతు రుణమాఫీ చేయకపోతే అంటున్నారు. వాస్తవం ఏంటంటే కరోనా కష్టం వచ్చినా 2 సార్లు వ్యవసాయదారులకు 37,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్. ఒకవైపు రైతుకు పెట్టుబడి 73,000 కోట్లు, రెండో వైపు బ్రహ్మాండంగా 37,000 కోట్ల రుణమాఫీ. ఎవడన్నా చూపెడతావా ప్రధానమంత్రి? ఈ దేశంలో మీ బీజేపీ ముఖ్యమంత్రి ఏదన్నా రాష్ట్రంలో 2 సార్లు రుణమాఫీ చేసిండా? నువ్వు చేసినావని గుజరాత్లా ఎందుకు అబద్ధాలు చెప్పుడు? పచ్చి అబద్ధాలు చెప్పవచ్చునా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఇంకోటి నేర్చుకున్నారు, మోడీ వచ్చిన ప్రతిసారి ఒకటి మాట్లాడతాడు, కేసీఆర్ కుటుంబ పాలన అంటాడు. బరాబర్ చెప్తున్నా, అవును మాది కుటుంబ పాలననే. బరాబర్ చెప్తున్నా, అవును కేసీఆర్ 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు మా కుటుంబ సభ్యులే, వాళ్ళందరి కుటుంబ పెద్ద కేసీఆర్. ఈ రాష్ట్రంలోని 13 లక్షల మంది ఆడపిల్లల పెళ్లి చేసిన వాళ్ళ మేనమామ కేసీఆర్. ఈ రాష్ట్రంలోని 46 లక్షల మంది పెద్ద వయసులో ఉన్న తల్లులకు పెద్ద కొడుకు కేసీఆర్, వాళ్లకు నెల నెల 2,000 రూపాయలు ఇస్తున్న నాయకుడు కేసీఆర్. ఈ రాష్ట్రంలో ఉన్న 70 లక్షల మంది రైతులకు బ్రహ్మాండంగా ఇప్పటి వరకు 73,000 కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్లకు సోదరుడుగా నిలబడ్డ అన్న కేసీఆర్. బరాబర్ కేసీఆర్ తెలంగాణలోని ప్రతి కుటుంబంలోని ఒక సభ్యుడు, ఆ కుటుంబానికి పెద్ద. నీకెందుకు బాధ?